Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక స్టేజ్ పైన హరివర్ధన్ అయితే మిథున్తో కేక్ కట్ చేపించడానికి ఇక స్టేజ్ పైకి పిలుస్తాడు. ఇక మిథున కేక్ కట్ చేసే ముందు, నాన్న మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పడంతో, చూడమ్మా మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందొచ్చి కేక్ కట్ చేయి అని చెప్పి హరివర్ధన్ అయితే ఇక మిథున చెయ్యి పట్టుకుని స్టేజ్ పైకి తీసుకొస్తాడు. అలాగే దేవాని కూడా రమ్మని మరొక చేత్తో దేవాని కూడా తీసుకెళ్తూ ఉంటాడు. అది చూసిన ఆదిత్య కోపంతో రగిలిపోతాడు. ఏంటి వీణ్ణి దగ్గరుండి మరీ తీసుకొస్తున్నాడు అంటే ఈయన వీణ్ణి అల్లుడిగా ఒప్పేసుకున్నట్టేనా, లేక వీడే తన కూతురికి అల్లుడని అందరి ముందు చెప్పబోతున్నాడా అని చెప్పి ఆదిత్య అయితే కోపంతో రగిలిపోతాడు. ఇక త్రిపుర అయితే, ఏంటండి మీ నాన్నగారు ఆ రౌడీగాడిని చెయ్యి పట్టుకుని మరీ తీసుకొస్తున్నారు అంటే అల్లుడిగా మావయ్య గారు ఒప్పుకున్నట్టేనా? అసలు ఇంత జరుగుతున్నా నువ్వేం పట్టనట్టు అలా సైలెంట్గా ఉంటావేంటి రాహుల్ అని అంటుంటే ఇక రాహుల్ చాలా కోపంగా హరివర్ధన్ దగ్గరికెళ్ళి, నాన్న ఏంటిదంతా, ఈ రౌడీగాణ్ణి ఇక్కడికి తీసుకురావడం ఏంటి, వాళ్ళు ఉండవలసింది అక్కడ అని చెప్పి ఇక గేటు వైపుకి చూపిస్తాడు. అది చూసిన హరివర్ధన్ కోపంగా, చూడు రాహుల్, నేను తీసుకున్న నిర్ణయాన్ని ఎవ్వరు కూడా కాదనరన్న నమ్మకంతోనే దేవాని ఇక్కడికి తీసుకొచ్చాను. కానీ నువ్వు మధ్యలో మాట్లాడుతున్నావంటే ఈ జడ్జిచ్చిన తీర్పే తప్పంటావా అని చెప్పి ఇక హరివర్ధనైతే రాహుల్ మీద అరవడంతో రాహుల్ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇంకా హరివర్ధనైతే, చూడమ్మా నీ బర్త్డేకి గిఫ్ట్గా దేవ కావాలని కోరుకున్నావు కదా, కానీ ఈ గిఫ్ట్ని జీవితాంతం నిన్ను జాగ్రత్తగా చూసుకుని నీకొక బాడీ గార్డ్గా, అలాగే నీ స్నేహితుడిగా, నిన్ను ప్రేమించి గుండెల్లో పెట్టుకునే వ్యక్తిగా, నీకేదన్నా కష్టం వస్తే ఆ కష్టాన్ని తను అనుభవించేలాంటి బహుమతినే నీకు అందిస్తున్నాను అని చెప్పి ఇక హరివర్ధనైతే దేవాని మిథున పక్కన నుంచోపెట్టి ఇద్దరి చేతుల్ని తన చేతిలోకి తీసుకుని ఒకరి చేతిలో ఒకరికి చెయ్యి పెట్టి, చూడు దేవా, ఇన్ని రోజులు నేను నిన్ను ఒక రౌడీగానే చూశాను, కానీ నా కూతురు నీలో మంచితనాన్ని అలాగే తన మీద ఉన్న ప్రేమని నాకు తెలిసేలా చేసింది. నిజంగా నీలాంటి భర్తని నేను ఎక్కడ వెతికినా తీసుకురాలేనేమో. నా కూతుర్ని కంటికి రెప్పలా చూసుకునే భర్తే తనకి భర్తగా వచ్చాడు అని చెప్పి ఇక హరివర్ధనైతే దేవాని దగ్గరికి తీసుకుని హత్తుకుంటాడు. ఇక దేవా కూడా హరివర్ధన్ మాటలకి చాలా సంతోషిస్తాడు. ఇక దేవా అయితే, సార్ మీతో నేను కాస్త మాట్లాడాలి అని చెబుతుంటే, చెప్పు దేవా మాట్లాడు.
అని చెప్పి ఇక హరివర్ధన్ పక్కకి వెళ్ళబోతూ ఉంటే దానికి దేవా, పక్క కాదు సార్, ఇక్కడే ఇక్కడే మాట్లాడాలి, అందరి ముందు మీకొక నిజం చెప్పాలి అని అంటుంటే ఇక ఒక్కసారిగా మిథున అయితే షాక్ అయిపోతుంది. దేవా ఏంటి ఇప్పుడా అని అడుగుతుంటే అవును ఇప్పుడే ఇక్కడే అని చెప్పి ఇక దేవా అయితే మిథున ముందు అలాగే తన కుటుంబ సభ్యులందరి ముందు కూడా ఇక హరివర్ధన్కి నిజం చెప్పాలని నిర్ణయించుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే ఆదిత్య అయితే ఇడియట్, ఎక్కడున్నాడు వీడు, వీడికి చెప్పిన పని చేయకుండా ఎక్కడ తిరుగుతున్నాడు అని చెప్పి కోపంగా ఆదిత్య అయితే గన్ షూటర్కి కాల్ చేసి, రే ఏంట్రా నిన్నిక్కడికి అన్ని డబ్బులిచ్చి ఎందుకు తీసుకొచ్చా అనుకుంటున్నావు? ఎంచక్కా పార్టీని ఎంజాయ్ చేస్తూ పార్టీలో పెట్టింది మెక్కి వెళ్ళిపోవడానికి అనుకుంటున్నావా? అసలు ఏం చేస్తున్నావురా అని అంటుంటే, సార్ ఇప్పుడే ఒక మెంటల్ది తగులుకుంది, దాన్ని వదిలించుకొని వచ్చేసరికి ఇదిగో ఈ టైం అయింది, ఎక్కడది నన్ను కనిపెట్టేస్తుందని ఇంతవరకు దానికి కనిపించకుండా తప్పించుకుంటూ తిరిగాను, ఆల్రెడీ నేను రెడీగానే ఉన్నాను అని చెప్పి ఇక ఆ గన్ షూటర్ ఆదిత్యతో చెప్పడంతో ఎక్కడ్రా ఎక్కడా అని చెప్పడంతో, సార్ మీ రైట్ సైడ్, మీ రైట్ సైడ్ అని చెప్పి ఇక ఆ గన్ షూటర్ ఆదిత్యతో చెప్పడంతో ఆదిత్య మొత్తం అంతా చూస్తాడు. ఇంకా గన్ షూటర్ రెడీగా షూట్ చేయడానికి సిద్ధంగా ఉంటాడు. చూడు, నువ్వు ఈరోజు ఆ దేవగాణ్ణి చంపాలి, అది నా కల్లారా చూడాలి అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఆ గన్ షూటర్తో చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా హరివర్ధన్ అయితే దేవా ఏం చెప్తాడా అని ఆశ్చర్యంగా చూస్తుంటే, చూడండి సార్, నేను మీ అమ్మాయి మెడలో మీ ప్రమేయం లేకుండా బలవంతంగా తాళి కట్టాను. అది కట్టినప్పుడు నా దృష్టిలో కేవలం అది ఒక పసుపు తాడు మాత్రమే. కానీ ఆ తాడుకి అంత పవిత్రత ఉందన్న సంగతి మిథున వచ్చినాకే అర్థమైంది. అలాగే ఆ పసుపు తాడుకి తను ఇచ్చే గౌరవాన్ని చూసి నిజంగా ఈ రోజుల్లో కూడా ఇట్లాంటి అమ్మాయిలు ఉంటారా అనిపించింది. ఇక తను నా ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత కనీసం తనకి కడుపు నిండా పట్టెడన్నం కూడా పెట్టలేదు. తను నా ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి అడుగడుగునా తనల్ని అసహ్యించుకుంటూ తనకి భోజనం పెట్టకుండా అలాగే నిద్రపోనివ్వకుండా పస్తులుంచిన రోజులున్నాయి. వాటన్నింటినీ ఎదుర్కొని రాయిలాంటి నా మనసుని మార్చి తన మీద ప్రేమ కలిగేలా చేసింది. అలాగే మనుషుల విలువ అర్థమయ్యేలా చేసింది.
నాలో అందరూ కూడా ఒక రౌడీని చూశారు, కానీ తను నన్ను నన్నుగా చూసింది, నన్ను నన్నుగా ప్రేమించింది. ఇప్పుడు కూడా తన ప్రేమని దూరం చేసుకుంటే నిజంగానే నేనుగా నా మీద నేనే మోసం చేసుకున్నట్టుగా అవుతాను. అందుకే నేను తనని ఇష్టపడుతున్నాను. అలాగే తనతో కలిసి జీవితాంతం నా జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. ఈరోజు తన పుట్టినరోజు, ఈ రోజు నుంచి తనతో కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నాను. ఒకప్పుడు తన మెడలో ఎవరి ప్రమేయం లేకుండా తాళి కట్టాను. ఇప్పుడు తనతో జీవితాన్ని పంచుకోవాలని అనుకుంటున్నాను. అది మీ ఇష్టపూర్వకంగా జరగాలని ముందుగా నా మీద ప్రేమని, తన మీద ప్రేమని మీతోనే చెప్తున్నాను అని చెప్పడంతో ఇక హరివర్ధనైతే చాలా అంటే చాలా సంతోషిస్తాడు. ఇన్ని రోజులు నేను ఒక రౌడీని అల్లుడిగా చూడలేకపోయాను, కానీ నా భర్త రౌడీ కాదు, నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమగా చూసుకుంటాడు, నాకు ఏ కష్టం వచ్చినా దాన్ని ఎదుర్కొంటాడు అని ఎప్పుడూ నా కూతురు చెప్తుంటే అది తన పిచ్చితనమని నాలో నేనే సర్ది చెప్పుకునేదాన్ని. కానీ నీలాంటి వాణ్ణి తన భర్తగా కోరుకుంది అంటే అది ఆ శివపార్వతులే తనకి ఇచ్చిన వరం అనుకుంటా. అందుకే నువ్వు తనకి భర్తవయ్యావు. ఇందులో నా అంగీకారం కూడా, నా అంగీకారం కోసం ఎదురు చూస్తున్నా మీ ఇద్దరు కూడా ఎప్పుడు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి. మీరిద్దరూ కలిసి జీవితాన్ని పంచుకోవడం నాకు మనస్ఫూర్తిగా ఇష్టమే అని చెప్పడంతో ఒక్కసారిగా హరివర్ధన్ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. హరివర్ధన్ తన ఇష్టాన్ని చెప్పి అలా కుప్పకూలిపోవడంతో దేవా అలాగే ఇక మిథున ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక లలిత అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా ఏవండి అని పరిగెత్తుకుంటూ స్టేజ్ పైకి వస్తారు. దేవాని కాల్చిపోయిన ఆ గన్ షూటర్ ఇక హరివర్ధన్ని షూట్ చేస్తాడు. ఇక హరివర్ధన్ని అలా షూట్ చేయడంతో గన్ షూటర్ భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలాగే హరివర్ధన్ ఇంటి చుట్టూ ఉన్న పోలీసులైతే పరిగెత్తుకుంటూ లోపలికైతే వస్తారు. ఇక ఇదంతా చూసిన ఆదిత్య, ఈడియట్, వీడేంటి దేవాగాన్ని చంపమంటే మావయ్య గారిని షూట్ చేశాడు అసలు వీడు అని చెప్పి ఇక ఆదిత్య అయితే వాడి వైపు చూడటంతో వాడు భయంగా ఆదిత్యని చూస్తాడు. ఇక ఆదిత్య, రేయ్ దొరికావంటే నీతో పాటు నేను కూడా దొరికిపోతాను, ముందిక్కడి నుంచి పారిపో అని చెప్పి ఇక ఆదిత్య వాడికి కాల్ చేసి వెళ్ళిపోమని చెప్తాడు. ఇక వాడు కూడా భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా దేవా అయితే హరివర్ధన్ని తన చేతుల్లోకి తీసుకుని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడు. ఇక త్రిపుర మాత్రం హాస్పిటల్ దగ్గర నానా గొడవ చేస్తుంది. ఇంకా దేవ హరివర్ధన్ని స్ట్రెచర్ మీద పడుకోబట్టి లోపలికి పంపిస్తాడు. ఇక డాక్టర్లు ఎవరూ రావద్దు, ఇక్కడే ఉండండి అని చెప్పి ఇంకా ఆదిత్యకి చెక్ చేస్తూ ఉంటారు. సారీ, హరివర్ధన్కి చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా త్రిపుర, చూసారా చూసారా అత్తయ్య, వాణ్ణి అల్లుడని నెత్తిన పెట్టుకున్నారు. చివరికి ఈరోజు మావయ్య గారికి ఎట్లాంటి పరిస్థితిని తీసుకొచ్చాడో చూశారుగా అని చెప్పి ఇక త్రిపుర అయితే లలితని చెడమడ తిడుతుంది. ఇక పక్కన ఉన్న మిథున అయితే, వదిన ఇప్పటికే నాన్నగారి పరిస్థితి అస్సలు బాగాలేదు, ఇప్పుడు మీరు హాస్పిటల్లో గొడవ పడతాం అవసరమా అని అంటుంటే, అవసరమే, ఇది అవసరమే, ఇదంతా జరగడానికి ఒక విధంగా నువ్వు కూడా కారణం. మావయ్య గారు వద్దు వద్దు అని చెబుతూనే ఉన్నారు, కానీ ఈ రౌడీగాడు చాలా మంచివాడు, నా కోసం ఏదైనా చేస్తాడు, నాకు కష్టం వస్తే తన ప్రాణాన్ని బలంగా పెట్టి నన్ను కాపాడతాడు అని ఏవేవో చెప్పి వాణ్ణి ఇంటికి తీసుకొచ్చావు. చూసావుగా వీడి వల్ల మావయ్య గారికి ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితి వచ్చిందో. ఆ వచ్చిన వాళ్ళు వీణ్ణి చంపకుండా మావయ్య గారిని షూట్ చేసి వెళ్ళిపోయారు. వీడొక రౌడీ, వీడి చుట్టూ ఎప్పుడు కూడా ప్రమాదం దాగుంటుంది. వీడి వల్ల రేపొద్దున మన ఇంట్లో ఎవరికైనా ప్రమాదం జరగచ్చు. ఇప్పుడు మావయ్య గారు, రేపు అత్తయ్య గారు, తర్వాత నేను, రాహుల్. అసలు ఇట్లాంటి వాణ్ణి ఇంట్లో పెట్టుకుని మనం ఎంత పెద్ద తప్పు చేశామో అని చెప్పి త్రిపుర మాట్లాడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న సత్యమూర్తి, చూడమ్మా నువ్వు మాట్లాడుతుంది నిజమే, కానీ ఇది దేవా వల్లే జరిగిందని నువ్వెలా చెప్తావమ్మా అని అంటుంటే, ఆగవయ్య పెద్ద మనిషి, నీ కొడుకు ఏదో పెద్ద మంచివాడన్నట్టు మాట్లాడుతున్నావు, చెప్పు, నువ్వే చెప్పు, నీ కొడుకు ఒక రౌడీ కాదు, నీ కొడుక్కి ఎప్పుడు కూడా ఎట్నుంచి ఎవడి వల్ల ఆపదొస్తుందో నీకు తెలీదా? ఇంతకు ముందు గుడిలో నిన్ను చంపాలని ప్రయత్నించలేదో అని చెప్పి ఇక త్రిపుర అయితే సత్యమూర్తిని నిలదీయడంతో ఒక్కసారిగా సత్యమూర్తి చాలా బాధపడుతూ తల కిందకి దించుకుంటాడు. ఇక మిథునైతే, వదినా అసలు ఏంటిదంతా, ఇప్పటికే నాన్నగారి పరిస్థితి బాగాలేదు, ఇట్లాంటప్పుడు నువ్విలా గొడవ చేయటమేంటి? అన్నయ్య ప్లీజ్ దయచేసి వదిన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు అని చెబుతుంటే ఇక రాహుల్ అయితే, చూడు నీ వల్ల మా నాన్నగారికి ఏదన్నా జరగరాంది జరిగిందంటే నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇక త్రిపురని అక్కడి నుంచి రాహుల్ తీసుకెళ్లిపోతూ ఉంటాడు. ఇక దేవా అయితే అసలు ఇదంతా ఎలా జరిగింది, అసలు వాడెవడు, ఎందుకు షూట్ చేయాలనుకున్నాడు అని చెప్పి ఇక దేవా అయితే ఆలోచిస్తూ అంతా చూస్తూ ఉంటాడు. కానీ అక్కడ అందరూ ఉన్న ఆదిత్య కనిపించడు. ఇదేంటి ఆదిత్య లేడు అని చెప్పి ఇక దేవా అయితే ఆదిత్య కోసం అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్లు లోపల నుంచి బయటకైతే వస్తారు. డాక్టర్ రావడంతో అందరూ కూడా డాక్టర్ దగ్గరికి పరుగులు తీసి డాక్టర్ ఇప్పుడు మా నాన్నగారికి ఎలా ఉంది అని అంటుంటే, చూడమ్మా, ఆయనకి బుల్లెట్ చాలా లోతుగా దిగింది, దాన్ని బయటికి తీసాం, కానీ 24 గంటలు గడవంది, ఏం చెప్పలేం అని అనుకుంటూ డాక్టర్లు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఒక్కసారిగా లలిత అయితే హరివర్ధన్ని చూసి చాలా బాధపడుతూ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంకా ప్రమోదిని అయితే లలిత దగ్గరకొచ్చి, పిన్నిగారు, బాబాయ్కి ఏమీ కాదు, ఆయన తిరిగి మళ్ళీ మామూలు మనిషి అవుతారు, నా మాట వినండి, బాధపడకండి అని చెప్పి ఇక ప్రమోదిని అయితే లలితకి ధైర్యం చెప్తూ ఉంటుంది. కానీ లలిత మాత్రం బోరున ఏడుస్తుంది. ఇక మిథున అయితే లలిత బాధని చూసి తట్టుకోలేక, అమ్మా నువ్వే ఇలా ఏడుస్తూ ఉంటే అని అంటుంటే ఇక లలిత చాలా బాధగా మిథునని హక్ చేసుకుంటుంది. మిథున కూడా ఇక లలిత బాధని తట్టుకోలేక తను అక్కడి నుంచి బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక అలంకృతి అయితే మిథున దగ్గరకొచ్చి, అక్క, అందరూ అన్నట్టు నిజంగానే బావ వల్లే ఇదంతా జరిగిందా? బావ శత్రువులే నాన్నని షూట్ చేశారా అని చెప్పి అలంకృతి చాలా బాధగా మిథునని అడుగుతూ ఉంటే ఇక మిథున, లేదు, ఇది నిజం కాదు, ఏదో జరిగింది, అదేంటో తెలుసుకుంటాం, అప్పటి వరకు నువ్వేం భయపడకు, ఏం జరగదు, ఏం జరగదని చెప్తున్నాను కదా, వెళ్ళు, వెళ్ళి అమ్మతో ఉండు అని చెప్పి ఇక మిథున అయితే అలంకృతిని లోపలికి పంపిస్తుంది. అలాగే బయట నిలబడి బాధపడుతున్న దేవాని చూసి మిథున దేవ దగ్గరకొస్తుంది. దేవా అని అంటుంటే ఇక దేవ మిథున వైపు చూసి, ఇప్పుడు ఇప్పుడు మీ నాన్నగారికి ఎలా ఉంది అని అంటుంటే, 24 గంటలు గడవందే, నాన్నకెలా ఉంది, నాన్న గురించి ఏం చెప్పలేమంటున్నారు, కానీ జరిగిందంతా చూస్తుంటే ఇది ఇది నీ మీద జరగాల్సిన ఎటాకా అని అంటుంటే ఇక దేవా ఏం చెప్పలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక మిథున అయితే, ఏంటి దేవా, నేను మాట్లాడుతుంటే నువ్వు అటు తిరిగి సమాధానం చెప్తావేంటి, నేను అడుగుతుంటే సమాధానం ఇటు చెప్పు అని చెప్పి ఇక మిథున అయితే దేవాని ముందుకు తెప్పి నిలదీస్తుంది. ఇక దేవా అయితే, చూడు, నేనిదంతా జరుగుతుందని ముందు నుంచి నిన్ను వెళ్ళిపోమన్నాను, కానీ నువ్వే నేనే నీ భర్తనని, నీ మీద నాకు ప్రేమ ఉందని నాలో లేనిపోని ఆశల్ని కల్పించావు.
ఈరోజు మీ నాన్నగారికి అట్లాంటి పరిస్థితిని తీసుకొచ్చావు అని అంటుంటే ఇక మిథున, లేదు లేదు దేవా, ఇదంతా చూస్తుంటే అదంతా ఎవరో నీ మీద కోపంతోనే జరిపించారు. అయినా నువ్వు ఆ రౌడీ యుజాన్ని వదిలేసి చాలా రోజులైంది కదా, మరి ఏంటిదంతా అని చెప్పి ఇక మిథున అడుగుతూ ఉంటే ఇక దేవా అయితే, చూడు ఇప్పటికే ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు, నువ్వు నన్ను విసిగించద్దు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక మిథునని గట్టిగా అరుస్తాడు దేవా అయితే. ఇక మిథున కూడా భయపడి దేవా వైపు భయంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా దేవా అయితే ఆదిత్య కోసం ఎదురు చూస్తుండగా ఆదిత్య చాలా క్యాజువల్గా అక్కడికి వస్తాడు. ఇక ఆదిత్యని చూసిన దేవా ఆగు అని ఇక ఆదిత్యని ఆపడంతో ఆదిత్య, ఏంటి దేవా నన్నెందుకు ఆపుతున్నావు? ఇప్పటికే నీ వల్ల మావయ్య గారికి ఎట్లాంటి పరిస్థితి వచ్చిందో, మళ్ళీ నీ వల్ల ఎవరికి ఏ ఆపదొస్తుందా అని నాకు చాలా భయంగా ఉంది. మావయ్య గారిని అలా చూసేసరికి ఒక్క క్షణం నేను షాకింగ్లోకి వెళ్ళిపోయాను. అయినా ఇప్పుడు నేను మావయ్య గారిని చూడటానికి వచ్చాను అని చెప్పి ఇక ఆదిత్య అయితే అస్సలు బెదిరి లేకుండా దేవాతో చెబుతుంటాడు. ఇక దేవా అయితే, చూడు ఇదంతా నువ్వే చేసావు కదా అని అడగడంతో ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇక ఆదిత్య దేవా అలా అడిగేసరికి నవ్వుతూ, చూడు చూడు బ్రో, నేను మిథునని ప్రేమించాను, అలాగే మిథునతో కలిసి జీవితాన్ని పంచుకోవాలని ఆశపడ్డాను. పీటల దాకా వచ్చిన పెళ్లిలో నువ్వు సడన్గా వచ్చి నా భార్య మెడలో తాళి కట్టేసి గద్దలాగా ఎత్తుకుపోతే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా? అవును, ఇదంతా నేనే చేశాను. కానీ ఈ విషయాన్ని ఎవరి దగ్గర చెప్తావు? చెప్పు, వెళ్ళి చెప్పు. చూడు, ఇప్పుడు అందరి దృష్టిలో అటాక్ చేయడానికి వచ్చిన వాళ్ళు నీ శత్రువులని, అలాగే నిన్ను అటాక్ చేయబోయి మావయ్య గారికి ఆ బుల్లెట్ తగిలిందని మావయ్య గారు అలాగే మావయ్య గారితో పాటు అందరూ కూడా నీ గురించి తప్పుగా అనుకుంటారు. నిజం చెప్పాలంటే మిథున కూడా నీ గురించి అలాగే అనుకుంటుంది. ఇక మిథునకి నీకు మధ్యలో పెంచాల్సిన దూరం ఈపాటికే పెరిగిపోయినట్టుంది. ఇంకా దాన్ని ఆ దూరాన్ని దగ్గరవ్వకుండా నేను లోపలికి వెళ్ళి ఫిలప్ చేసేస్తాలే అని చెప్పి ఇక ఆదిత్య అయితే దేవాని తన మాటలతో మరింత రెచ్చగొడతాడు. ఇక దేవా, రేయ్ ఇదంతా నువ్వే చేసావని నాకు ముందు నుంచి నీ మీద అనుమానంగానే ఉంది, నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక దేవా అయితే ఆదిత్య చొక్కా పట్టుకుని ఇక ఆదిత్యని కొట్టబోతుంటాడు. ఒక్కసారిగా త్రిపుర అలాగే రాహుల్ అక్కడికొచ్చి రేయ్ ఆగరా రేయ్, ఇప్పటికే నీ వల్ల మావయ్య గారు హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్యలో ఉన్నారు. ఇప్పుడు నా తమ్ముణ్ణి కూడా చంపేస్తావా అని చెప్పి ఇక త్రిపుర అయితే దేవాని దూరంగా నెడుతుంది. బయట జరుగుతున్న గొడవ చూసి అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక త్రిపుర అయితే చూసావా చూసావా, వీడు నా తమ్ముణ్ణి చంపేస్తాడట. ఇప్పటికే వీడి వల్ల మావయ్య గారు హాస్పిటల్ బెడ్ మీద చావు బ్రతుకుల్లో ఉన్నారు. ఇప్పుడు నా తమ్ముణ్ణి కూడా చంపేస్తాడంట. ముందు నుంచి ఇట్లాంటి వాణ్ణి ఇంటికి రానివ్వద్దని చెప్తూనే ఉన్నాను. ఒక రౌడీని ఇంటికి తీసుకొచ్చింది కాకుండా చివరికి ఇంట్లో వాళ్ళకి ప్రాణాలు పోయేదాకా తీసుకొచ్చావు మిథున అని చెప్పి త్రిపుర అయితే ఇక మిథునని నిలదీస్తుంది. మిథున కోపంగా దేవా ప్లీజ్ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇక మిథున అయితే మొదటిసారిగా చాలా కోపంగా దేవాని వెళ్ళిపోమంటుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇదంతా చేసింది ఆదిత్యాని ఇక సాక్ష్యాలతో దేవా ఎలా బయట పెట్టబోతున్నాడు, అలాగే మిథున ప్రేమని ఎలా దక్కించుకోపోతున్నాడు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం